టీమిండియా అభిమానులకు మరొక ఆసక్తికర క్షణం సమీపిస్తున్నది. భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ లో చివరి మ్యాచ్ కు కౌంట్ డౌన్ మొదలైంది. ఈసారి పోరుకు వేదికగా లండన్లోని కెన్నింగ్టన్ ఓవెల్ మైదానం సిద్ధమవుతోంది. గతంలో ఇదే మైదానంలో భారత్ చారిత్రాత్మక విజయం నమోదు చేసిన విషయం మర్చిపోలేం. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో అప్పటి కెప్టెన్ విరాట్ కోహ్లీ సారథ్యంలో టీమిండియా నూట యాభై ఏడు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ ను చిత్తు చేసి ఓవెల్లో అపూర్వ విజయాన్ని అందుకుంది. మొదటి ఇన్నింగ్స్ లో నూట తొంభై ఒక్క పరుగులకే ఆల్అౌట్ అయిన భారత్ జట్టు రెండో ఇన్నింగ్స్ లో రోహిత్ శర్మ అద్భుత సెంచరీతో నూట ఇరవై ఏడు ఆకట్టుకున్నాడు. అతనితో పాటు పూజారా, పంత్, శార్దూల్ ఠాకూర్లు కీలక పరుగులు చేసి స్కోర్ ను నాలుగు వందల అరవై ఆరుకు చేర్చారు. దీంతో టీమిండియాకు మూడు వందల అరవై ఎనిమిది పరుగుల భారీ లక్ష్యం పెట్టింది. ఆ తర్వాత భారత బౌలర్లు మాయాజాలం ప్రదర్శించారు. ఐదవ రోజు లాంచ్ సమయానికి ఇంగ్లాండ్ రెండు వికెట్ల నష్టానికి నూట ముప్పై ఒక్క పరుగులు చేసిన తరువాతి ఆటలో పూర్తిగా కుప్పకూలింది. జడేజా, ఉమేష్, బుమ్రా, సిరాజ్ సమిష్టిగా చక్కటి ప్రదర్శన చేస్తూ ఇంగ్లాండ్ ను రెండు వందల పది పరుగులకే ఆపేశారు. ఇప్పుడు అదే మైదానంలో భారత్ మళ్లీ బరిలోకి దిగబోతోంది. ఈసారి యువ కెప్టెన్ శుభ్మాన్ గిల్ సారథ్యంలో జట్టు పోరుకు సిద్ధమవుతోంది. ప్రస్తుతం భారత్ ఈ సిరీస్ లో ఒకటి రెండుతో వెనుకబడి ఉంది. ఈ మ్యాచ్ గెలిస్తే సిరీస్ ను రెండు రెండుతో సమం చేసే అవకాశం ఉంది. జస్ప్రీత్ బుమ్రా లేని లోటు కాస్త ప్రభావం చూపవచ్చు. అయినప్పటికీ ఓవెల్లోని విజయ జ్ఞాపకాలు, జట్టులోని సీనియర్ ఆటగాళ్ల అనుభవం భారత్ కు ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన మ్యాజిక్ మళ్లీ పునరావృతం అవుతుందా? రోహిత్ విరాట్ మ్యాజిక్ మరోసారి వర్కౌట్ అవుతుందా? యువ కెప్టెన్ గిల్ సారథ్యంలో భారత్ చరిత్రను తిరగరాస్తుందా అన్న దానికి సమాధానం తెలియాలంటే అభిమానులు మరికొన్ని గంటలు ఎదురు చూడాల్సిందే.